vkrvoice ఇదే నిజం. నిజంగా కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీ నల్గొండలో బహిరంగ సభ పెట్టడానికి కారణం ఏంటి? తప్పెవరిది? కేవలము తను ఈ పోరాటం ఎందుకు చేస్తున్నాడంటే తనను తాను కాపాడుకోవటానికి మాత్రమే చేస్తున్నాడు. అది బీఆర్ఎస్లో ఉన్నటువంటి కార్యకర్తలు కావచ్చు, ఆ మీటింగ్ వచ్చేటటువంటి వాళ్ళు కావచ్చు, వీళ్ళంతా కూడా గమనించాల. తనను తాను కాపాడుకోవటానికి మాత్రమే కేసీఆర్ ఈ పోరాటం మొదలెట్టిండు. నిజంగా నల్గొండ ప్రజల్ని ఉద్ధరించడానికి మాత్రం కాదు. కృష్ణా బోర్డు కోసం ఆ అప్పగింత అనేటటువంటిది అసలు సెంట్రల్కు లెటర్ ఎవరు పెట్టిండ్రు అనేది ఫస్ట్ తెలుసుకోవాల్సినటువంటిది ఆవశ్యకత, అవసరం తెలంగాణ ప్రజలకు ఉంది. ఇలా మేడిగడ్డకు ఎక్కడ కాంగ్రెస్ పార్టీ మమ్మల్ని తీసుకెళ్ళి అక్కడ తప్పుల్ని ఎత్తి చూపుతుందో, ఎక్కడ బదనం చేస్తుందో అని ఇవాళ రాష్ట్రంలో అసెంబ్లీ జరుగుతుంటే అసెంబ్లీ అటెండ్ చేసి సమాధానం చెప్పవలసినటువంటి బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు కేసీఆర్ తప్పించుకొని, అంటే ఒకరోజు వచ్చి ఒకరోజు తప్పించుకొని, ఒకరోజు వచ్చి ఒకరోజు తప్పించుకొని కరెక్ట్గా మేడిగడ్డకు తీసుకుపోవాలనేది కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైతే డిక్లేర్ చేసిందో ఇమీడియట్లీ నల్గొండ సభ పెట్టి ఎట్లన్నా బదనం అయ్యేటట్లున్నాం, బదనం అయితామన్న ఉద్దేశంతో చాలా తెలివిగా ఇలా నల్గొండలో సభ పెట్టిండు. తెలంగాణ ఉద్యమం అప్పుడు సూడు సూడు నల్లగొండ గుండె నిండా ఫ్లోరైడు బండ బొక్కలొంకర పోయిన బతుకులు అని బాధపడే పాటలు చేసిన అప్పుడు ఏడ్చిండ్రు నల్గొండ ప్రజానికం. నల్లగొండ జిల్లా ఎంత నల్లబడ్డదెందుకు, అది ఏమాయనే నల్లగొండ ఏడుపు నీ గుండె నిండా అంటే అద్భుతమైనటువంటి పాటలు చేస్తే ఇవాళ వాళ్ళ అధికారంలోకి వచ్చి, రాష్ట్రం వచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవాళ నల్గొండకి ఏం చేసిండు, నల్గొండ ప్రజానీకానికి ఏం చేసిండు?
ఫ్లోరైడ్ అనేటటువంటిది ములుగు మునుగోడు ప్రాంతంలో చాలా భయంకరంగా ఉంది. నిజంగా మునుగోడు ప్రజానికానికి తాగునీటి అవసరాలు తీరినాయా? వాళ్లకు నీళ్ళు వచ్చినాయా? శ్రీశైలం నుంచి నీళ్లు రావాల్సింది ఏమన్నా ఒక్క రూపాయి కూడా తీసిండా, ఇచ్చిండా? ఆ సొరంగాల్ని అట్లనే వదిలేసి వాళ్ళకేమన్నా డబ్బులు శాంక్షన్ చేసిండా? నిజంగా ప్రజానీకం ఆలోచించాలా? నల్గొండ ప్రజానీకం కూడా ఆలోచించాలా? తెలంగాణ ప్రజానీకం ఆలోచించాలా? తన తప్పును కప్పిపుచ్చుకోవటానికి ఆడుతున్న డ్రామా కాబట్టి మీకు నాలుగు డబ్బులు ఇచ్చి ఇంత దాగిపిచ్చి మందు దాగిపిచ్చి ఇంత బిర్యానీ పొట్లం ఇస్తే పోయి జై కాంగ్రెస్ అనడానికి ఎంతవరకు న్యా న్యాయం అది? జై జై టీఆర్ఎస్ బీఆర్ఎస్ అనడానికి ఎంత ఎంత ఎంతవరకు న్యాయం? జై కాంగ్రెస్ అనేటటువంటి అనవలసినటువంటి వాళ్ళు జై బీఆర్ఎస్ అని తప్పులు చేసినోడిని కూడా మీరు ఎత్తుకుంటున్నారంటే మీరు మిమ్మల్ని కూడా ఏమనాల? విపరీతమైన తప్పులు చేసి నిజంగా తొమ్మిదేళ్ల పాలనలో ఏ రోజైనా నల్గొండకు వచ్చి మీ సమస్యలు ఇవి ఉంటే ఇవి తీరుస్తా అని చెప్పేసి ఒక్కరోజన్న మాటిచ్చిండా? అది నిజంగా నల్గొండ ప్రజలు గమనించాలి. చారం చాలా ఘోరమైనటువంటి పరిస్థితుల్లో నెట్టివేసి కోట్ల రూపాయలు సంపాదించుకొని తన తప్పు ఏడ బయటపడుతుందో అని తప్పించుకొని తిరుగుతు తిరుక్కుంటూ పాపాల భైరవుడిగా పేరు తెచ్చుకొని మళ్ళా మేము అధికారంలోకి వస్తాం అని భ్రమపడుతున్నటువంటి కేసీఆర్ను మీరు దయచేసి నమ్మకండి. ఆ పాపాల భైరవుడి మాటలు నమ్మకండి దయచేసి. నమ్మితే మిమ్మల్ని నట్టెట్లా ముంచుతాడు. మిమ్మల్ని ముందుకు తోసి మిమ్మల్ని ఆత్మహత్యలకు చేసుకోవాలని పురుగొలిపి ఆయన వెనుక తప్పించుకునేటటువంటి క్యారెక్టర్ ఉన్నటువంటి కేసీఆర్ను నమ్మకండి ప్రజానీకం, దయచేసి చెప్తా ఉన్నా. తెలంగాణ ఉద్యమంలో అద్భుతమైన పాటలు చేసినాం. ఆ పాటలకు జనం జనము ఏడిచిండ్రు, ఉద్యమము ఉవ్వెత్తున ఎగిసింది, గెలిపించినాం, తెలంగాణ వచ్చింది, గెలిపించినాం, అధికారంలో నిలబెట్టినాం. మనకేం చేయలేదు. కోట్ల లక్షల రూపాయలు లక్షల కోట్ల రూపాయలు కూడగట్టుకొని మీ అందరి పొట్టలు కొట్టి ఇంకా ఏదైతే ఫ్లోరైడ్ బాధ ఉందో అది అట్లనే ఉంచిండు. పాత కాంగ్రెసు తెలుగుదేశము ఇచ్చినటువంటి అవే ట్యాంకుల్ని దానికి కలర్ పూసి మిషన్ భగీరథ అని నామకరణం చేసి మేము నీళ్ళు ఇస్తున్నాము, ఫ్లోరైడ్ సమస్య తీరిందని చెప్పేసి చెప్పడము నిజంగా బీఆర్ఎస్ పార్టీకి, కేసీఆర్కు మంచిది కాదు. అది సిగ్గుపడవలసినటువంటి పరిస్థితి. కాబట్టి తెలంగాణ ప్రజానికమా, నల్గొండ ప్రజానికమా, దయచేసి నమ్మకండి, ఆయన మాటలు నమ్మకండి. నేను మరీ మరీ చెప్తా ఉన్నా, మొదటి నుంచి చెప్తా ఉన్నా. ఆ చెప్పిన మాటలు విన్నరు, ఆయన నోడగొట్టిర్రు. ఈ మాటకు వినండి, ఎందుకంటే ఆయన వల్ల ఏమీ కాదు. ఆయన చిట్టా చాలా పెద్ద చిట్టా ఉన్నది. నిజంగా తెలుసుకోవాలా కృష్ణా జలాలకు సంబంధించినటువంటి లోపల ఏం జరిగింది, జగన్ గారితోని ఎలాంటి ఒప్పందాలు చేసుకున్నాడు, ఆయన అన్నీ చేసి ఇప్పుడు బట్టగాల్చి మీదేసినట్లు కాంగ్రెస్ పార్టీని బదనం చేయడానికి ప్రయత్నంలో భాగంగానే నల్గొండ సభ. ఆ సభను మీరేదో మోసపోయి అక్కడ వెళ్ళి ఆ సభను అటెండ్ చేసి ఆయన చెప్పిన కాకమ్మ కథలు, తప్పుడు మాటలు, అబద్ధపు మాట మాటలు, పాపాల మాటలు విని మోసపోవద్దని తెలంగాణ ప్రజానికానికి, నల్గొండ ప్రజానికానికి, ముఖ్యంగా ఉమ్మడి జిల్లాల్లో ఉన్నటువంటి నల్గొండ ప్రజానికానికి మరీ మరీ మనవి చేస్తా ఉన్నా.